ఏంటి ప్రోగ్రాం ఎట్ల నమస్కారం అందరికీ నమస్కారాలు ఎట్ రండి అందరికి నమస్కారం అనిత గారిని ఇక్కడ అనిత గారిని అనిత కుర్చీ కూర్చోండి అనిత గారు కుర్చీ ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ హోమ్ మినిస్టర్ గారు అనిత మేడం గారికి గౌరవ మంత్రి వర్యులు వచ్చిన వారు అదేవిధంగా గౌరవ శాసన సభ్యులు శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ సార్ మనకి సైక్లోన్కి సంబంధించి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ నాలుగు రోజులు వారు చేసినటువంటి పని కృషి అందులోనూ కూడా క్విక్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఐడెంటిఫై చేస్తాం సార్ సైక్లోన్లో రోల్ ఉన్నటువంటి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పోలీస్ అగ్నిమాపక శాఖ అదేవిధంగా ఫిషరీసు అగ్రికల్చర్ యానిమల్ హస్బెండరీ అండ్ గ్రామ సచివాలయాల శాఖ అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు కూడా అన్ని స్థాయిలో సార్ స్థాయి మండల స్థాయిలో కూడా ఎగ్జాంపులరీ వర్క్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది త్రూ ది డిపార్ట్మెంట్స్ త్రూ ది కలెక్టర్స్ అండ్ ఆల్సో ఇన్ ఎ వెరీ సైంటిఫిక్ వే సార్ ఇన్ఫ్యాక్ట్ డేటా ఆల్సో పెట్టి చేయటం జరిగింది ఇట్స్ నాట్ సింపుల్గా ర్యాండమ్గా కాకుండా డిపెండింగ్ ఆన్ ద వర్క్ దే హవ్ డన్ అండ్ రెండే ప్రామాణికాలు సార్ హౌ క్విక్లీ దే రియాక్టెడ్ సెకండ్ ఈజ్ ది కైండ్ ఆఫ్ వర్క్ ది డన్ ఈ రెండు ప్రాతిపదలు కింద అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయటం జరిగింది సో అఫ్ కోర్స్ కొన్ని వేల మంది పనిచేశారు వాళ్ళలో మనం కొంచెం బెస్ట్గా ఉన్నటువంటి ఒక నూట ముప్పై మందిని మనం ఈరోజు ఇక్కడికి పిలవటం జరిగింది దీంట్లో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ మనకి ఆఫీసర్స్ నుంచి వచ్చారు సార్ ఒక థర్టీ మెంబెర్స్ మనకి ప్రజాప్రతినిధులు వచ్చారు మొత్తం వన్ థర్టీ మెంబర్స్ ఆర్ దేర్ టు ఫెలిసిటేటింగ్ దెమ్ సో దట్ దే ఆర్ మోటివేటెడ్ అండ్ దెన్ ఆల్సో ది మెసేజింగ్ ఆల్సో టు ది ఆల్ ది డిపార్ట్మెంట్స్ ఈస్ దేర్ ఎఫర్ట్స్ ఆర్ బింగ్ రికగ్నైజ్ సో ఐ రిక్వెస్ట్ యూ టువ్ బ్లెస్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు టైం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా క్విక్గా కంప్లీట్ చేద్దాం ఎందుకంటే ఈరోజు పేదల సేవలో ప్రభుత్వం కింద కార్యక్రమం ఉంది నేను కూడా ధర్మపురం వెళుతున్నాను ఇప్పటి వరకు ఎప్పుడూ మిస్ కాని ఏకైక కార్యక్రమం ప్రతి నెలా మొదటి తారీఖున దానికి అటెండ్ అవుతున్నాయి ఇటీవల జరిగినటువంటి తుఫాన్ ఇది ఒక స్టడీ కింద తీసుకున్నాం అదే అదేవిధంగా ప్రభుత్వం అంతా కూడా మనం ఒక కేస్ స్టడీ కింద తీసుకొని దీన్ని ముందుకు పోయాం టెక్నాలజీ ఒక టీం కింద పనిచేస్తే ఎలాంటి సమస్యనైనా ఏ విధంగా ఎదుర్కోగలుగుతామో దీన్ని ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా తీసుకొని మనం నిరూపించగలిగాం నాకు ఈ తుఫాన్ వచ్చిన వెంటనే మన అధికారులు ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్లో అనలైజ్ చేస్తూ వచ్చాం అనలైజ్ చేస్తూ వస్తూ ఉంటే ఫస్ట్ డే నుంచి ఒకప్పుడు అనుభవం కూడా నాకు ఉంది కాబట్టి తుఫాన్లు చాలాసార్లు నేను ఫేస్ చేశాను ఈ రాష్ట్రానికి ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి అది నేచర్లో వచ్చిన సమస్యలు ఒకటి కరువు రాయలసీమ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా కరువు అనేది పెద్ద సమస్య కడా నా ప్రాంతానికి పోతే నాకు ప్రతిరోజు ప్రతి సంవత్సరం అడిగేవారు కనీసం పది సంవత్సరాలు మేము పంటేస్తే ఎనిమిది సంవత్సరాలు మాకు పంట రావడం లేదు దీంతో నష్టపోతున్నాం కనీసం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వమంటే నేను ఇన్పుట్ సబ్సిడీ ప్రవేశపెట్టాను అదే సమయంలో నీళ్లు లేక పశువులు కూడా మేపలేకపోతే క్యాటిల్ మొత్తానికి పశువులు తీసుకొచ్చి క్యాంపులు పెట్టాం అప్పుడు అక్కడ గడ్డి లేకపోతే ఇక్కడి నుంచి వ్యాగన్స్లో గడ్డి తీసుకెళ్ళాం అలాంటి సందర్భాలు ఎప్పుడూ నాకు జ్ఞాపకం ఉంటాయి అదే సమయంలో ఆ ప్రాంతంలో మీరు ఒకసారి చూస్తే ఇంకుడు గుంతలు తవ్విస్తే ఎగతాళి చేశారు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అక్కడి నుంచి దీనికి ప్రారంభించి ఈరోజు మీరు చూస్తే రాయలసీమని కరువు లేకుండా వీలైనంతవరకు ఆదుకోగలుగుతున్నాం రెండు ప్రధాన సమస్యలు ఏంటంటే ఒకటి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా తయారు చేసుకోవడం రెండు తుఫాన్లు ఇండియాలో ఎప్పుడు కూడా ఈస్ట్ కోస్ట్లో వస్తూ ఉంటాయి ఎక్కువగా వెస్ట్ కోస్ట్ ఈజ్ మోర్ సేఫ్ ఈస్ట్ కోస్ట్ ఎప్పుడు వల్లబల్ ఈస్ట్ కోస్ట్లో మనకు ఒక డిజడ్వాంటేజ్ ఉంది మన దగ్గర కొంచెం మనం కానీ పక్కనుండే ఒరిస్సా కానీ ఈ రెండు జిల్లా రాష్ట్రాల నుంచి ఎక్కువ సైక్లోన్ వచ్చే ప్రమాదాలు ఉన్నాయి దాన్ని మాస్టరైజ్ చేయడం కోసం చాలాసార్లు ప్రయత్నం చేశాం ఈసారి మనం చేసిన ఎక్సర్సైజ్ చూస్తే పర్ఫెక్ట్గా ఏదైతే డేటా లేక్ కోడ్ తయారు చేస్తున్నాం అవేర్ ఒకటి పెట్టి రియల్ టైం డేటా కలెక్ట్ చేస్తున్నాం మూడోది ఈ రెండు ఇంటిగ్రేట్ చేయడం కోసం ఏఐ మాడ్యూల్స్ కూడా తయారు చేసి ముందుకు పోవాలనుకుంటున్నాం ఇటీవల కాలంలో మీరు చూస్తే ఎప్పుడు కూడా నేను ప్రయోగాలు చేస్తూ ఉంటాను వచ్చిన తర్వాత అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి సమర్థవంతంగా ఎదుర్కొనే సందర్భాలు చాలా ఉన్నాయి ఉదాహరణ ఒక అరికేన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు హరికేన్ వచ్చింది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మొత్తం అతలాకుతలం అయిపోయింది ఆ రోజు మీరు చూస్తే డెవాస్టేషన్ స్టేషన్ ఒక ఆరేడు రోజుల్లో మ్యాక్సిమం టెన్ డేస్లో నార్మల్స్ తీసుకురాగలిగాం టోటల్ సెక్రటరియేట్ హైదరాబాద్ నుంచి ఆ రోజు రాజమండ్రిలో పెట్టి ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్లో పెట్టి ఆడనే ఉన్నాం వరప్రసాద్ లాంటి ఆఫీసర్స్ అప్పుడు ఉన్నారు వీళ్ళందరిని కూడా తరలించాం మండలానికి కొనబెట్టాం సెక్రటరీస్ని దాంతో నార్మల్సీ వచ్చింది పర్ఫెక్షన్ వచ్చింది ఈసారి ఆర్టీజీఎస్లో ఒక చిన్న ప్రయోగం నాకు అనిపిస్తే యంగ్స్టర్స్ ఎవరు బ్రైట్గా ఉన్నారో చూశాను వీళ్ళ రికార్డ్స్ అన్నీ ఆ రికార్డ్స్ చూస్తే నాకు చాలామంది ఉన్నారు దాంట్లో ఒక ఆరేడు మందిని పికప్ చేసుకున్నాం ఆ ఆరేడు మంది ఈరోజు పెద్ద అసట్గా తయారయ్యే పరిస్థితి వచ్చారు ఎందుకంటే యంగ్ బ్రెయిన్స్ ఐఐటి ఐఐఎం ఇప్పుడు పోలీసుల్లో ఐపిఎస్ ఐఏఎస్ కొంతమంది ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్ చేశారు ఒకరు ఇవన్నీ కూడా తీసుకొని భాస్కర్ గారికి కొంత ఇది చేస్తే వండర్ఫుల్ ఎక్సర్సైజ్ చేశాడు మామూలు ఎక్సర్సైజ్ బాగా చేశాడు సిఎస్ గారు కోఆర్డినేట్ చేశారు ఫస్ట్ టైం ప్రివెంటివ్ మెజర్ కింద తీసుకున్నప్పుడు మీరు చూస్తే ఎంత బాగా చేశారంటే ఒక టీం కింద లాస్ట్ మైల్లో ఉండే సెక్రటరియేట్లో ఉండే వ్యక్తుల్ని కదిలించి రియల్ టైంలో ఫిజికల్గా వాళ్ళు వెళ్ళారు టెక్నాలజీ సపోర్ట్ ఇచ్చాం ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈ రోజు ఇక్కడ మీరు చూస్తే ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాతో ఈ తుఫాన్ని తిరుక్కోవడానికి ముందుకు పోయాం జీరో డెత్స్ ఉండాలని చెప్పి కోరుకున్నాం ఎక్కడా ఎవరు చనిపోకూడదు అదే సమయంలో ఆస్తి నష్టం ప్రాణ నష్టాన్ని పూర్తిగా కాపాడాలని ముందుకు పోయాం ఎప్పుడైతే ఇది పెట్టుకొని పోయామో ఒక ఫైవ్ పాయింట్స్లో మీరు చూస్తే మానిటరింగ్ అలర్ట్ మెకానిజం రెస్క్యూ ఆపరేషన్స్ రీహాబిలిటేషన్ నార్మల్సీ ఈ ఐదు ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్ళాం తుఫాన్ని వచ్చినప్పటి నుంచి ట్రాకింగ్ మొదలుపెట్టాం ఐఎమ్డి మిగిలిన ట్రాక్ చేసాం చేసిన తర్వాత ఉండే ఎక్యురసీలో ఇంకా పర్ఫెక్షన్ రావాలి దానికోసం ప్రయత్నం చేస్తున్నాం ఉండే అక్యురసీతో ఎక్కడికక్కడ రియల్ టైం మనం డ డెవలప్ చేసిన అవేర్ ఒక ఎగ్జాంపుల్ మాత్రం రెయిన్ఫాల్ అవర్లీ ఏ రెయిన్ గేజెస్లో ఎంత రెయిన్ పడిందో చూసుకొని అక్కడి నుంచి ఫ్లడ్ మేనేజ్మెంట్ మొదలుపెట్టాం రిజర్వాయర్స్ కానీ విలేజెస్ కానీ చెరువులు కానీ మొత్తం వాటర్ బాడీస్ అన్నీ తీసుకొని చేసాం ఇప్పటి వరకు మీరు చూస్తే ఒక ఇద్దరు చనిపోయారు ఒకరిద్దరు వేరే కారణాల వల్ల దీంట్లో రికార్డ్ అయ్యారు ఏదైనా కూడా అతిపెద్ద తుఫాన్ వీలంతమందిని కాపాడగలిగాం ఒక సాటిస్ఫాక్షన్ ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆస్తి నష్టం కూడా ఎప్పుడైతే హెవీ ఎవరియిన్ పడినప్పుడు ముందుగానే ఇది చేశాం అక్కడి నుంచి వీళ్ళంత వరకు కాపాడాం